హలో అండి, బాగున్నారా? షార్ట్ పెట్టాను చూసారా? మునగ పిందెలు స్టార్ట్ అయింది. ఇంకా వంకాయలు కూడా పిందెలు స్టార్ట్ అయ్యాయి, అవి చూపిస్తా. ఇక్కడ ఇదేమో బ్లాక్ బ్యూటీ వెరైటీ అన్నమాట. ఒక కాయ వచ్చి ఇంత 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 పెద్ద కాయలు కూడా అవుతాయి. ఇంకా ఇంత పెద్దగా బుషిగా పెరుగుతుంది. పెరిగి కాయలు అయితే విపరీతంగా కాస్తుంది అనమాట. ఇంకా మేము తినలేక ఇక్కడ వీళ్ళు బాబా గనూష్ అని ఇంకా కొన్ని గ్రిల్ చేసుకోవడము అట్లాంటివి చేస్తారనమాట. అందుకని చెప్పి పెద్ద గిన్నెల్లో 2-3 బేసన్లలో కోసి బయట పెట్టి ఫ్రీగా తీసుకొని పోండి అని రాసి పెడితే అట్లా వాక్కి వస్తారు కదా సాయంత్రం పూట, అట్లా తీసుకుపోతారనమాట. ఇంకా అక్కడ ఉన్నవేమో సన్నవి లాంగ్ పర్పుల్ వెరైటీ అని, అవి మొన్న ఒక్కటి వస్తే కోసా, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ లాగా చేసా. ఇంకా కొన్ని పిందెలు పడ్డాయి, అవి కూడా చూపిస్తా. ఇదేమో సాల్వియా ప్లాంట్. ఈ లావెండర్ లాగా మంచి వాసన లేదు, అంటే అంత స్మెల్ సరిగా లేదు, కానీ వీటికి కూడా బీస్ బాగా వస్తున్నాయి. ఇంకా దీన్ని డెడ్ హెడ్డింగ్ అంటారనమాట. నిన్న షార్ట్ పెట్టా, మా వారు ఈ గజానియాస్ అన్ని డెడ్ హెడ్ చేస్తా ఉన్నారు కదా, అది తప్పకుండా వీటిని పూలు అంటే డ్రై అవ్వక ముందే ఎండిపోతున్నాయి అనేవి ఇట్లాంటివి తీసేయాలన్నమాట. తీసేస్తే అవి ఇంకా గ్రోత్ ఎంకరేజ్ అయ్యి కొత్త గ్రోత్ వచ్చి కొత్త పూలు అనేవి వస్తాయి. ఇది దేనికైనా మనకి వస్తుంది. నేను రోజెస్ కూడా చూపించా ఇంతకు ముందు, గులాబీలు కూడా డెడ్ హెడ్ అనేది చేస్తే పూలు అనేవి ఎక్కువ వస్తాయన్నమాట. లేదంటే ఇప్పుడు ప్లాంట్ ఏమనుకుంటుంది జనరల్గా, ఈ కూరగాయలు కావచ్చు, పూలు కావచ్చు, ఇవి మన కోసము మనకు అందాన్ని ఇవ్వడానికో లేకపోతే మనకు ఫుడ్ ఇవ్వడానికో కాయమన్నమాట. కాయలు కాచేది ఎందుకు అంటే ప్లాంట్స్ ఏవైనా అవి వాటి స్పీషీస్ అంటే విత్తనాలు ప్రొడ్యూస్ చేయడం అనేది వాటి మెయిన్ ఉద్దేశం అనమాట. సో ఆ పర్పస్ కోసం అవి పూస్తాయి. మనం ఇవి డెడ్ హెడ్ చేయకుండా వదిలేసినప్పుడు ఏమవుతుందంటే ప్లాంట్కి okay I'm done with my job అని చెప్పి ఇంకా అక్కడికి యాన్యువల్స్ ఇంకా వాటి పని అయిపోవడం, పెరీనియల్స్ అయినప్పుడు స్లో అయిపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి అనమాట. కాబట్టి ఎప్పుడైనా ఈ అయిపోతున్నట్టు పూలు ఎండిపోతున్నట్టు వీటిని డెడ్ హెడ్ అనేది చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా ఇవి కొంచెము విచ్చుకోక ముందు అన్నట్టుగా తీసి ఫ్లవర్ వేజ్లో పెడితే లోపల ఆ లోపలనే బ్లూమ్ అవుతున్నాయి వేజ్లో ఉన్నప్పుడు, కట్ చేసిన తర్వాత కూడా. అండ్ ఇవి లాస్టింగ్ లాంగ్ అనమాట, ఎక్కువ రోజులు వాడిపోకుండా అన్నట్టుగా ఉంటున్నాయి. ఇదంతా పురుగు ఆకులు, ఈ పూతంతా చిన్న చిన్న వామ్స్ లాగా వచ్చి అంత పురుగు అనమాట. ఈ క్యాబేజ్ వామ్స్ లాగా ఉన్నాయి, కొంచెం బ్లూ కలరిష్లో అట్లా ఉన్నాయన్నమాట. జనరల్గా అయితే నేను ఏమి చేయను, ఈవెన్ క్యాబేజ్ వామ్స్కే ఏమి వేయను. ఇంక ఇట్లాంటి వాటికి ఇంకా మందులు అట్లాంటివి వేసేది, స్ప్రేలు అయితే ఎప్పుడు చేయలేదు, చేయను జనరల్గా. మర్చిపోయా, cabbages అంటే గుర్తొచ్చింది, అక్కడ ఉన్నాయి కదా ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. వాటిలో 3 మా వారు నిన్న దగ్గరుండి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని చెప్పి కోపించుకొని వెళ్ళారనమాట. ఈరోజు వెళ్ళారు సాటర్డే టెంపుల్కి, సో తీసుకొని వెళ్ళారనమాట. పదండి వంకాయలు చూపిస్తాను. టమాటాలు ఉన్నాయి, అవి ఇంకొక రౌండ్ అనమాట. ఇంకొక 3 కిలోల దాకా వచ్చేలాగా ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేయాలి. ఇంకా కొత్తవి కూడా వచ్చాయి. వంకాయలు చూపిస్తా. ఆ నిన్న కట్ చేసిన క్యాబేజ్ వీడియో కూడా చూపిస్తా. సో ఇవి కనిపిస్తుంది కదా, ఇది చూసారా, ఇదనమాట. ఈ పువ్వు వాడిపోయి ఉండి ఇంక ఇది బల్జ్ అవుతుంది అనుకోండి. ఇప్పుడు ఇది దీంట్లో ఉందన్నమాట పిందె. 2 రోజులు అయితే వస్తుంది. ఇంత ఇంత కాయలు అవుతాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి వచ్చింది, కనిపిస్తుంది లేదా. ముళ్ళు, ఆకులు, కాయలు మొత్తం ముళ్ళే అనమాట. 3 ఉన్నాయి పాలినేట్ అయినవి ఆల్రెడీ దీనికి. ఇంకా ఈ లాంగ్ పర్పుల్ వెరైటీ ఉంది కదా, వాటికి వచ్చాయి ఒక 5-6, ఒక్కొక్క ప్లాంట్కి 5-6 అన్నట్టుగా వచ్చాయి. ఇంకా అక్కడ బెండ మొక్కలు ఉన్నాయి కదా, అక్కడ వాటికి ఆల్రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఒకటి రెండు అట్లా వస్తే వాటిని హార్వెస్ట్ చేస్తూ ఉన్నా ఆల్రెడీ. ఇవి లాంగ్ పర్పుల్ వెరైటీ. మొన్న ఒకటి కోసా చెప్పా కదా, ఇదిగో ఇట్లా వచ్చాయి పిందెలు. దీనికి ఒకటి రెండే ఉన్నాయి అనుకుంటే, దానికి ఒక 4-5 ఉన్నాయి, దానికి 4 ఉన్నాయి మొత్తం ఇక్కడ. ఇంక ఈ కాయడం మొదలు పెడితే బాగా కాస్తాయి, తెలుసు కదా వంకాయలు మీకు. వీటికి కూడా ముళ్ళు అనమాట. ఎక్కడ చూసినా ఆకులు, కొమ్మలు, కాయలు ఎక్కడ చూసినా ముళ్ళే ఉందన్నమాట. బట్ మా అమ్మ టొమాటో వంకాయ ఫ్యాన్ అనమాట. అన్ని టొమాటో వంకాయ, బెండకాయ వంకాయ, ఇట్లాంటి వంకాయ tomatoes వేసి చేస్తుంది అనమాట. ఇదిగో పింద. సో నువ్వు చేయకపోతే నేనన్నా చేసుకుంటా టమాటా వంకాయ అని వెయిట్ చేస్తూ ఉందన్నమాట ఈ tomatoes వంకాయల కోసం. ఈసారి tomatoes కూడా బోల్డ్ ఉన్నాయి కాబట్టి ఇంకా పండగ చేస్తుంది. ఈ బ్లాక్ క్రీమ్ దానికి ఒకటి రెడీ అయింది. చూసారా ఎంతెంత పెద్ద సైజు ఉన్నాయో కాయలు. ఆడొక పెద్దది. కాయలు కొంచెం గుత్తులు గుత్తులుగా రావు, కొంచెం తక్కువగా వస్తాయి, కానీ వచ్చిన కాడికి మంచి హ్యూజ్ సైజ్ అనమాట, డెన్స్ కాయలు. ఇది కొత్త బ్లాక్ క్రీమ్ నుంచి ఫస్ట్ కాయ అనమాట ఈ సంవత్సరానికి. ఇంకా ఇవి శాన్ మర్జానో, ఫస్ట్ ఇయర్ ఇవి పండించేది శాన్ మర్జానో. బట్ వీడియోలో చూసాను అనమాట, గుత్తులు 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 కాస్తాయి, భలే ఉన్నాయి కదా. ఇవి డ్రై చేయడానికి బాగుంటాయి అనమాట. రసం తక్కువ కాయలు, స్కిన్ బాగా మందంగా ఉంటుంది. మా సేమ్ మన బెంగళూరు tomatoes లాగానే. ఇంకా ఈ బిగ్ చెరీ అయితే ఇవి అసలు చెరీ tomatoes లాగా లేవన్నమాట. ఈ మావారు నిన్న వచ్చి చూసి చెరీ tomatoes అన్నావు కదా, ఏంది ఇంతలా ఉన్నాయి అంటే, ఇవి చెరీ tomatoes ఇట్లే వచ్చాయి. కాయలు అయితే సేమ్ క్లస్టర్స్ గుత్తులు గుత్తులుగా అట్లే ఉన్నాయి, కానీ సైజ్ అనమాట, సైజ్ పెద్దవి.
ఇవి కొత్త చెట్ల నుంచి వచ్చినవి. ఆ పక్క బోల్డ్ ఉన్నాయి పాతవి, బ్లాక్ క్రీమ్ అను ఇంకోటి ఏదో అది చూపిస్తా, అది ఏదో వెరైటీ లోపల మొన్న కూడా చూసే విత్తనాలు పేరు గుర్తు రావట్లేదు. అవి రెండు ఇవి, అవి మళ్ళీ పీచెస్ కింద ఉన్న బ్లాక్ క్రీమ్ కూడా రెడీ అయ్యాయి అనమాట. అవన్నీ కోద్దాం.
ఇంకా cabbages ఈ 3 రకాల cabbages ఏసాననమాట ఈసారి. రెడ్ ఏకరు, గోల్డెన్ ఏకరు ఇంకా మిషిహిలి అనమాట. మిషిహిలి వచ్చి కొంచెం పొడవుగా అన్నట్టు అంటే కోన్ షేప్‌లో ఉంటాయి కదా! అట్లా అనిపిస్తాయి. ఇంగా గోల్డెన్ ఏకర్ వచ్చేమో రౌండ్ అనమాట. ఇప్పుడు కట్ చేసేది. రౌండ్‌గా మన మామూలుగా రెగ్యులర్ క్యాబేజు షాపులో దొరికే ఉంటది కదా! అంటే ఇప్పుడు ఏమైనా దొరుకుతున్నాయేమో గానీ, మన పాతకాలంలో అన్ని రౌండ్ క్యాబేజెసే దొరికేవి కదా! అదనమాట. ఇంక రెడ్ ఏకర్ వచ్చి రెడ్ cabbages మీరు చూసారు ఇంతకుముందు, అయన్నీ అయిపోయాయి. బాగా డిఫరెన్స్ అయితే ఉందనమాట. ఇంగా కావాలని చెప్పి దగ్గరుండి కోపించుకున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని చెప్పి. కొంచెం స్లగ్స్ అవి ఉన్నాయి. బాగా క్లీన్ చేసి ఇచ్చాను గానీ, మళ్ళా చెప్పమన్నాననమాట. కొంచెం ఆర్గానిక్‌గా పండించినవి కదా! కొంచెం ఏమన్నా ఈ క్యాబేజ్ వార్మ్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటాయేమో చూసుకొని కొంచెం క్లీన్ చేసుకోమని చెప్పి. నేను అందుకే హెసిటేట్ చేశాను ఈ cabbages ఎవరికన్నా ఇవ్వడానికి. ఇంతకుముందు కూడా అడిగితేనే లేదులే వాటిలో ఒకటి రెండు పురుగులు అట్లా కనిపించాయి. మళ్ళీ వేరే వాళ్ళకిస్తే బాగోదు అననంటే, లేదులే వాళ్ళకి కూడా తెలుసు నువ్వు పెస్టిసైడ్స్ ఎయ్యవని. కాబట్టి వాళ్ళు క్లీన్ చేసి వండుకుంటారులే అని చెప్పి ఇవి తీసుకొనెళ్లారనమాట. సో, ఇంగా మా వరకెట్లా ఈ మునక్కాడలు కావచ్చు, ఈవెన్ మునగాకు, tomatoes ఏవైనా గానీ అన్నిటికన్నా మంచి క్వాలిటీ బాగున్నాయి. ఇది తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్‌కి ఇవ్వాలని అన్నట్టు ఉంటదనమాట. జనరల్‌గా ఇగ మనకి మనం ఉంచుకునే దానికంటే ఎక్కువ కూడా వేరే వాళ్ళకి ఇవ్వడానికి చాలా హ్యాపీనెస్ అనమాట ఆయనకి. బట్ ఎక్కువగా ఉన్నవి పంపించేస్తానే ఉంటాననమాట. నేను కూడా పెద్దగా ఎక్కువ ఏమి పెట్టుకోను. ఎందుకు ఇవ్వాలన్నట్టుగా ఏమనుకోను కాబట్టి ఎక్సెస్ ఉన్నవన్నీ తీసుకెళ్తారనమాట. ఈ tomatoes కూడా ఈ కొత్తవి రావడం మొదలుపెడితే ఇంగ తీసుకొనెళ్తారు. బెండవి కొంచెం చిన్న చిన్నగానే ఉంటున్నాయి కానీ చూడ్డానికి, బట్ చిన్న మొక్కలు గదా! ఇంక అంతకన్నా పెద్ద సైజ్ ఇప్పుడు రావు కాబట్టి అవి ముదరకుండా కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేస్తున్నా అనమాట. ఇంగ ఈ ఈ టొమాటో చెట్లయితే ఇంగా కొత్త కాయలు తక్కువ కనిపిస్తున్నాయనమాట. పిందెలు తక్కువను ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయిన కాయలే ఉన్నాయి. కాబట్టి ఇంగ ఇవి పూర్తిగా అయిపోతే గనక మళ్ళీ కొత్తగా క్రాపు వస్తేనే వచ్చినట్టనమాట. లేదంటే గనక ఈ ఆల్మోస్ట్ వీటికి కాయలు అయిపోయినట్టే అనిపిస్తున్నాయనమాట మీరు గూడా గమనిస్తే. ఇంగ చూడాలి ఎంతవరకు వస్తాయో. బట్ కొత్త మొక్కలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి హార్వెస్ట్ రావడము అవవి సరిపోతాయని అనుకుంటున్నాననమాట. అదండి హార్వెస్ట్ video. ఇంకా ప్రూనింగ్ చేసే విధానము ఫ్లవర్ ప్లాంట్స్ అది. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.